సునీతాస్ డిజైనర్ బోటిక్ వచ్చానండి, కోకాపేట్. ఈరోజు అన్నీ కూడా నాకు జామ్దాని శారీస్ ఇస్తా అన్నారు.
అవును అవును,
అంటే ఇవన్నీ జామ్దాని, ఇవి షూట్ చేస్తున్నామా?
ఇవి షూట్ చేస్తున్నాము, కొన్నే కనిపిస్తున్నాయి కదా.
మరి ఇంకా
అసలు ఆల్మోస్ట్ ఒక మనకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయి.
అంటే ఎవరు వీడియో చూసినా ఎవరికి సోల్డ్ అవుట్ అనే పదం లేకుండా ఇచ్చేస్తారు.
రాకూడదు అసలు. మీరు ఈవెన్ మీ సబ్స్క్రైబర్ అడిగినా కూడా సోల్డ్ అవుట్ రాకూడదు.
మరి మీ సబ్స్క్రైబర్లు పోటీ పడితే
దానికి స్పెషల్ గా ఉన్నాయి. అంటే ప్రతి చీర కూడా మనము ఈ కలర్ లో ఇప్పుడు గ్రీన్ ఉంది, ఇది సోల్డ్ అయిపోయింది అనుకోండి, ఇంకో దాని నుంచి గ్రీన్ ఇచ్చేస్తా.
మా వాళ్ళకే కేటాయించాలి మీరు. ఓ అలా అంటారా?
ఆ
అంటే చాలా కలెక్షన్ అంటే ఇంచుమించు ఒక రెండు వందల చీరలు మీకు జామ్దాని వీవింగ్ తోటి ఉన్నాయి.
అవును అవును,
మరి ఖరీదు ఈ మధ్యన జామ్దాని అంటే ఇరవై ముప్పై నలభై అలా చెప్తున్నారు.
లేదండి అది చెప్తున్నారు. బట్ మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనం డైరెక్ట్ వీవర్ దగ్గరికి వెళ్ళి వీవింగ్ అంటే ఇంకా అసలు ఎవరు ఎక్కడ మధ్యలో ఏం మారలేదండి. అతను వీవ్ చేసి సారీ పార్సిల్ వేసాడు, మన దగ్గరికి వచ్చింది.
డైరెక్ట్ మీకు వచ్చేసింది. ఓ
అందుకని చెప్పేసి ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్.
చాలా చక్కగా మీ బడ్జెట్లోనండి. మరి పది పన్నెండు వేలు పదిహేను వేలు అవసరం లేదు. ఐదు వేల నుంచే మనకి సునీతాస్ బోటిక్లో రెడీగా ఉన్నాయండి.
అవును అవును,
మీరు చక్కగా వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. మీకు నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. నాకు ఈ గ్రీన్ చాలా బాగా నచ్చిందండి.
నా ఫేవరెట్ కలర్ కూడా.
అవునా? ఎలా నేను డిజైన్ చేసుకోవచ్చు దీన్ని?
ఇప్పుడు సపోజ్ వస్తుంది, కానీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి మాత్రము నేను ఒకటి అంటే ఈవెన్ నా దగ్గర పర్చేస్ చేసుకున్నా ఎవరి దగ్గర పర్చేస్ చేసుకున్నా ఒక చిన్న సజెషన్ లాంటిది అనుకోండి.
అంటే మామూలుగా ఇందులో బ్లౌజులు స్టిచ్ చేయిస్తూ ఉంటా. చెప్పండి.
ఎందుకు అంటే ఎప్పుడు కూడా ఈ మస్లిన్ జామ్దాని కానీ జామ్దాని శారీస్లో బ్లౌజ్ స్టిచ్చింగ్కి వెళ్ళొద్దండి.
ఓ
ఎందుకు అంటే చాలా డెలికేట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, డెలికేట్ ఉంటుంది, పాడైపోతుంది.
బ్లౌజ్ పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఈవెన్ ఇంకొకటి లుక్ కూడా రాదు.
నేను అలాగే చేశాను, రెండు మూడు సార్లు లుక్ రాక జామ్దాని చీరలు కట్టడం మానేశానండి.
<laughs> చాలా మంది చేసేది అదే. దానికి ఏంటంటే ఆ బ్లౌజ్ కూడా సెట్ కాదండి, అది టైలర్ తప్పు మాస్టర్ తప్పు కానే కాదు, అది ఈ ఫ్యాబ్రిక్ తప్పు.
సెట్ కాదు. అవును. <laughs> అచ్చా, ఓకే.
బట్ నేను మీకు ఇలాంటి చీరలకు ఒక డిజైనింగ్ డిజైనర్ బ్లౌజ్ అంటే మాది బొటిక్ కాబట్టి మేము ఇంకా చాలా యూనిక్ గా ఆలోచిస్తాం, అంటే డిఫరెంట్ గా.
ఓకే.
అలాంటి ఒక బ్లౌజ్ చూపిస్తాను, ఇదండి
ఎంత బాగుంది చీర, లుక్కే మారిపోయిందండి కదా.
మారిపోయింది. ఇక్కడ చూడండి అసలు ఆ బ్లౌజ్ కూడా రెగ్యులర్ రౌండ్ నెక్ కాదు,
ఈ పింక్కి ఆ గ్రీన్కి అసలు చీరని ఎలా చేశారంటే మీరు ఇప్పుడు ఇది ఒక ఇరవై వేల రూపాయల చీరలా చేశారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్
ఎంత బాగుందండి. మీకు కావాలి అని అనుకుంటే ఎవరైనా అడిగినా కూడా మీరు అలా బ్లౌజ్ డిజైన్ చేసి ఇస్తారా?
చేసిస్తాను బ్లౌజ్.
మరి మంచి డిజైనర్ బోటిక్ని మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. సునీత డిజైనర్ బోటిక్ మన కోకాపేటలో ఉంది.
అవును.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.